పాత చీరలను పడేసే బదులు ఇలా తిరిగి వినియోగించుకోవచ్చు. మీకు తెలుసా? మహిళలు అనేక చీరలు తీసుకుంటారు. అవి పాతగా అయ్యాక ఏం చేయాలో తెలియక అలా వదిలేస్తారు. వాటిని వేస్ట్గా వదిలేసే బదులు వాటిని తిరిగి వినియోగించుకోవచ్చు. చాలా చీరలు బరువుగా ఉంటాయి. ఇవి ధరించడానికి మంచిగా అనిపించవు. మీ ఇంట్లో కూడా అలాంటి చీరలు ఉంటే వాటిని పనికిరానివిగా భావించకండి. చాలామంది మహిళలు పాత చీరలతో డోర్ మ్యాట్లను చేయడానికి ఇష్టపడతారు. చాపలు కుట్టించేందుకు కూడా ఉపయోగిస్తారు. చీర కట్టుకోవడం ఇష్టం లేకపోతే దానితో డోర్ మ్యాట్స్ కానీ ఇలా డోర్ కర్టన్స్ కానీ తయారు చేసుకోవచ్చు. ఆ చీరలతో స్కార్ఫ్ లేదా దుప్పటాను కూడా తయారు చేసుకోవచ్చు. వాటి అందాన్ని పెంచుకోవడానికి లేస్లను కూడా వాడండి. ఇంట్లో ఉంచిన పాత చీరలతో కుషన్ కవర్లు తయారు చేయండి. కుషన్లకు ట్రెండీ లుక్ ఇవ్వడానికి వాటిపై లేసులు, టాసెల్స్ ఉపయోగించండి. పాత పట్టు చీరలతో పోట్లీ బ్యాగులు కూడా తయారు చేసుకోవచ్చు. 6 మీటర్ల పొడవున్న చీరలతో అందమైన కర్టన్లను తయారు చేయగలదు. విభిన్న చీరలను మిక్స్ చేసి మ్యాచింగ్ చేయడం ద్వారా డిజైనర్ లుక్ ఇవ్వవచ్చు. తెలుసుకున్నారు కదా పాత చీరలతో ఎన్ని intresting facts ఉన్నాయో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, NA Telugu ఫ్యాక్ట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.